నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారం వేడి ఉధృతంగా కొనసాగుతోంది. ప్రధానంగా ఎన్నికల ప్రచారానికి గడువు కేవలం ఇక రెండు రోజుల్లో ముగుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ప్రధాన పార్టీలన్నీ కూడా కథన రంగంలో ఇవాళ ప్రధానంగా డబుల్ డిజిట్ ఎజెండాగా ముందుకెళ్తున్నాయి. సో ఈసారి ఖచ్చితంగా ఎంపీ ఎన్నికల్లో Congress, బీజేపీ, బీఆర్ఎస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఓటర్లను కూడా ప్రసన్నం చేసుకునేందుకు చివరి వరకు కూడా అస్త్రశస్త్రాలను ఆయా రాజకీయ పార్టీలు ప్రయోగిస్తున్నాయి. పెద్ద ఎత్తున మేనిఫెస్టోలు కానీ ఇట్లా అనేక అంశాలు ప్రజలకు తీసుకెళ్తూ ఇవాళ పార్లమెంట్లో ఒక ఎజెండా తోటి ముందుకెళ్తున్నారు. దీంతో ఇవాళ రసవత్తరంగా ఎన్నికల సంగ్రామం సాగుతుందని చెప్పుకోవచ్చు. దీంతో ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనే ఒక చర్చ, ఒక ఆసక్తి అందరిలో నెలకొంది. ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ పార్టీ విజయ డంకా మోగించబోతుంది అనేది మాత్రం కొంత ఉత్కంఠగా మారినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా పోల్ స్ట్రాటజీస్ గ్రూప్ ఇచ్చినటువంటి ఒక సర్వే రిపోర్ట్ ప్రధానంగా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పటికే సంచలనంగా ఆ సర్వే రిపోర్ట్ మారింది. మరోవైపు Congress, బీజేపీ మధ్య రసవత్తర పోరు కొనసాగుతున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో పదిహేడు స్థానాల్లో పోటీ మాత్రం ఖచ్చితంగా Congress, బీజేపీ మధ్య ఉండబోతుందంటూ కూడా ఈ సర్వే రిపోర్ట్ ఇచ్చింది. ఈ సర్వే ఫలితాల ప్రకారం చూసుకుంటే Congress నాలుగు స్థానాలు, బీజేపీ నాలుగు స్థానాలు, ఎంఐఎం ఒక స్థానం గెలవబోతున్నట్లుగా కూడా అంచనా వేసింది. అయితే ఇంకా మీ రిమైనింగ్ మూడు స్థానాలు బీజేపీ, మూడు స్థానాలు Congress లో టూ పాయింట్ ఫైవ్ మార్జిన్తో ఎడ్జ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరో మూడు స్థానాలు కూడా Congress పార్టీ కూడా సేమ్ టూ పాయింట్ ఫైవ్ తోటి కొంత మూడు స్థానాలు ఎడ్జ్. అంటే దాదాపుగా ఈ దిశగా చూసుకుంటే ఖచ్చితంగా కూడా ఒకసారి మూడు మూడు స్థానాలు మూడు స్థానాలు ఎడ్జ్లో ఆరు నియోజకవర్గాలు వెళ్తే ఇక చెరి మూడు అంటే మూడు నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలిచే స్థానాలు మూడు ఎడ్జ్లో ఉన్నటువంటి సందర్భం. సో ఇట్లాంటి సందర్భాల్లోనే ఇప్పుడు నియోజకవర్గాల వారీగా ఇవాళ పోల్ స్ట్రాటజీ ఇచ్చినటువంటి రిపోర్ట్ చూసుకుంటే ఆదిలాబాద్ అయినా, భువనగిరి అయినా, చేవెళ్ళ అయినా మొత్తం పదిహేడు స్థానాల్లో ఎవరెవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయనేది మాత్రం ఒకసారి ఆ వీళ్ళు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి ట్విట్టర్లో వాళ్ళు ఈ ఫలితాలు వెల్లడించారు. ఆ ట్విట్టర్లో ఉన్నటువంటి గ్రాఫికల్ ఇమేజ్ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారమే ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఏ పార్టీకి ఎంత రాబోతుంది, ఎవరు గెలవబోతుంది, ఎవరికి ఎడ్జ్, అక్కడ ఎట్లా ఉంది, అక్కడ గ్రౌండ్ ఎట్లా ఉందని మాట్లాడే ప్రయత్నం చేస్తా. సో ఖచ్చితంగా కూడా మీరు కూడా ఆయా నియోజకవర్గాల్లో గెలుపోవటంలో ఎట్లా ఉంటాయి, ఎవరెవరు గెలిచే అవకాశాలు ఉంటాయి కూడా మీరు కూడా కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా మీ అభిప్రాయం తెలియజేయండి. ఎందుకంటే మీరు అభిప్రాయాలు తెలియజేస్తేనే మాకు కూడా అక్కడ గ్రౌండ్ రియాలిటీ ఎట్లా ఉందో మీ అభిప్రాయాలు మాకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కామెంట్స్ మాత్రం మస్ట్గా చేయండి. అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇప్పుడు నియోజకవర్గాల వారీగా ఏ ఏ నియోజకవర్గంలో ఎట్లా ఎట్లా ఉందో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. సో ఇప్పుడు పోల్ స్ట్రాటజీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఆదిలాబాద్ విషయం తీసుకుంటే ఆదిలాబాద్లో బీజేపీ ఎడ్జ్ అని చెప్తున్నారు.
బీజేపీ ఎడ్జ్లో ఉంది. భువనగిరి, భువనగిరిలో Congress ఎడ్జ్లో ఉంది. ఇక్కడ చామల కిరణ్ పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు, ఈయన గెలు ఎడ్జ్లో ఉంది, ఖచ్చితంగా గెలిచేసేటని చెప్పాలి. ఇక నెక్స్ట్ చేవెళ్ల విషయం తీసుకుంటే చేవెళ్లలో ఇక్కడ బీజేపీ అనేది ఇక్కడ పోల్ స్ట్రాటజీ ఇచ్చినటువంటి రిపోర్ట్, కానీ అక్కడ గ్రౌండ్ మాత్రం కొంత Congress కి ఫేవర్గానే నాకైతే కనిపిస్తుంది. నెక్స్ట్ హైదరాబాద్, ఇక్కడ ఎవరు అవునన్నా కాదన్నా ఏఐఎంఐఎం స్థానం, ఎంఐఎం ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉంటాయంటున్నారు ఇచ్చినటువంటి రిపోర్ట్లు. నెక్స్ట్ కరీంనగర్ విషయం తీసుకుంటే కరీంనగర్లో బీజేపీ బండి సంజయ్ గెలుపొందే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. Next Khammam, Khammam triple R Congress bumper మెజారిటీతో గెలవబోతా ఉన్నాడు. నెక్స్ట్ మహబూబ్ నగర్, మహబూబ్ నగర్లో కూడా Congress ఖాతాలోనే మహబూబ్ నగర్ ఉంది. నెక్స్ట్ మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఈటెల గెలవబోతున్నట్టుగా కూడా ఈ రిపోర్ట్లో ఇచ్చారు. మరి అక్కడ Congress పార్టీ రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం, అది కూడా Congress పార్టీ కోల్పోతున్నట్టు కూడా ఈ సర్వే రిపోర్ట్లో చెప్పారు. కానీ మొదటి నుంచి కూడా ఎందుకు అన్ని అన్ని సర్వేల్లో కూడా మల్కాజ్గిరిలో Congress పార్టీ ఓటమి చెందుతుంది, ఈటల గెలుపొందని చెప్తున్నారు. కానీ అక్కడ వేవ్ డిఫరెంట్గా ఉంది. కానీ వాస్తవానికి కూడా మల్కాజ్గిరి నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే అక్కడ ఎమ్మెల్యేలు అందరూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. ఇవాళ జరుగుతున్నటువంటి అన్ని సర్వేల్లో బీజేపీ గెలుస్తుంది అంటున్నారు. కానీ అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నది Congress పార్టీ, రాష్ట్రం అధికారం కూడా Congress పార్టీ. మరి ఎక్కడ లోపం జరిగింది అంటే వీళ్ళు పోల్ మేనేజ్మెంట్లో Congress పార్టీ ఫెయిల్యూర్ అవుతుందా, లేదంటే ప్రజలకి చేరువవడంలో Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి పట్నం సునీతారెడ్డి ఫెయిల్ అవుతున్నారా, పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నారు అనేది ఎవరికి అర్థం అంతు చిక్కట్ల. కానీ ఇక్కడ సర్వేల్లో మాత్రం ఖచ్చితంగా ఈటల గెలుస్తారనేది ఇవాళ అన్ని సర్వేల్లో ఇస్తారు. పోల్ స్ట్రాటజీ సర్వే కానీ లేకుంటే చాలా సర్వేల్లో కూడా ఈటల రాజేందర్ అయితే బంపర్ మెజార్టీ గెలవబోతున్నట్టు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక నెక్స్ట్ మెదక్, మెదక్ వరకు కొంచెం గ్రౌండ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ Congress వర్సెస్ బీఆర్ఎస్గానే కొనసాగుతుంది. వీళ్ళు కూడా టైట్ ఫైట్ అని ఇచ్చారు, ఎడ్జ్ ఎవరికి ఇవ్వాల, టైట్ ఫైట్గా చెప్తున్నారు ఇది. నెక్స్ట్ నాగర్ కర్నూల్, నాగర్ కర్నూల్ Congress ఘన విజయం సాధించబోతున్నారు మల్లు రవి. అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు, అయినప్పటికి కూడా ఓటమి పాలయ్యే అవకాశం ఉందంటున్నారు ఈ రిపోర్ట్లో. అంటే Congress కి ఎడ్జ్ కనిపిస్తుందట. Next Nalgonda, Nalgonda Congress win. Next Nizamabad, నిజామాబాద్లో బీజేపీ. అట్లాగే పెద్దపల్లి, పెద్దపల్లిలో Congress Gaddam Vamshi win. Next Secunderabad, సికింద్రాబాద్లో బీజేపీ ఎడ్జ్ అంటే కిషన్ రెడ్డి.
నెక్స్ట్ లాస్ట్లో వరంగల్, వరంగల్లో Congress కే ఎడ్జ్ అట, అంటే కడియం శ్రీహరి కూతురు. సో ఇట్లా పదిహేడు పార్లమెంట్లు కూడా ఇవాళ Congress పార్టీకి ఎన్ని సీట్లు, బీజేపీకి ఎన్ని సీట్లు, ఎడ్జ్ ఎంత చెప్పే ప్రయత్నం చేసి ఇది మొత్తం పోల్ స్ట్రాటజీ ఇచ్చినటువంటి సర్వే రిపోర్టు పదిహేడు పార్లమెంట్లకు సంబంధించి. ఖచ్చితంగా కూడా మీరు ఈ పదిహేడు పార్లమెంట్లో ఏం జరుగుతుందో, అక్కడ గ్రౌండ్ ఎట్లా ఉంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పండి. అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కేవలం మేము వ్యక్తిగతంగా ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ కాదు, మా hashtagu స్టడీ అంతకన్నా కాదు. ఇది కేవలం పోల్ స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మాత్రమే మీ ముందు పెట్టే ప్రయత్నం చేసిన, దీనికి hashtagu ఎటువంటి సంబంధం లేదని మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ మాత్రమే నేను మీ ముందు ప్రజెంట్ చేసిన. కావాలంటే ఆ పోల్ స్ట్రాటజీ సంస్థ యొక్క ట్విట్టర్ ఓపెన్ చేస్తే ట్విట్టర్లో ఆ ఇమేజ్ కూడా ఎవరెవరికి ఎక్కడ ఎడ్జ్ ఉంది, ఎక్కడ ఎవరు గెలుస్తారని కూడా క్లియర్గా వాళ్ళు ఇచ్చారు. ఆ సోర్స్ కూడా మీకు చెప్తా ఉన్నా. ఇది for more videos please watch hashtag U.